నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేనవ తేదీ సోమవారం రోజున వృషభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వ్యక్తులు మీరు మొదలుపెట్టినటువంటి ఏ పని అయినా కూడా రేపటి రోజున ఎటువంటి ఆటంకం అనేది లేకుండా విజయవంతంగా పూర్తి కాబోతోంది. ముఖ్యంగా రేపటి రోజున మీరు శత్రువులపైన నైతిక విజయం అనేది సాధించగలుగుతారు. రేపటి రోజున ఈ వృషభ రాశి జాతకులకు ఒక శుభవార్త అనేది మీ గృహమంతటికీ కూడా ఆనందాన్ని కలిగింపజేస్తోంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకి అనుకున్న పనులు అనుకున్న విధంగా మీరు అయితే పూర్తి చేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు మీకు అనుకూలంగా మారనున్నాయి. వ్యాపారంలో మీరు కాస్త శ్రద్ధ చూపితే చాలా మంచిది. రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులకి ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. అవి మీకు అద్భుతంగా కలిసి రాబోతూ ఉన్నాయి. సన్నిహితుల నుంచి కొన్ని విమర్శలు ఎదురైనా కానీ మీరు మాత్రం వాటిని పట్టించుకోకపోవడమే మంచిది. కాంట్రాక్ట్లు అనేవి మీకు చేతికి అందబోతూ ఉన్నాయి. మీ పనులలో ఏవైనా అవాంతరాలు ఎదురైనా కానీ అవి కొంతకాలమే ఉంటాయి అని గ్రహించాలి. ఇక వ్యాపారాలు రేపటి రోజున సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగాలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని మీరు సులభంగా అధిగమించగలుగుతారు. రేపటి రోజున మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా విజయవంతం కాబోతున్నాయి. కుటుంబ జీవితంలో రేపటి రోజున మీకు సంతోషం అనేది పొందగలుగుతారు. నూతన పరిచయాలు మీకు అవకాశాలను తెచ్చిపెడతాయి. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాలలో కావచ్చు. రేపటి రోజున మీ పనులు అనేవి సజావుగా సాగుతాయి. ప్రభుత్వ పనులు కూడా రేపటి రోజున వేగంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి అనేది బలంగా మారబోతోంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. మీ మనస్సు అనేది సంతోషకరంగా మారుతుంది. సామాజిక సేవలో కూడా సంబంధం ఉన్న విద్యార్థుల ఖ్యాతి రేపటి రోజున పెరగబోతోంది. మీరు చేసేటటువంటి పనులలో రేపటి రోజున ఫలితాలు అనేవి సానుకూలంగా మారబోతూ ఉన్నాయి. వృషభరాశి వ్యక్తులు రేపటి రోజున కోపతాపాలకు మీరు దూరంగా ఉండేలా చూసుకోండి. చిన్న చిన్న విషయాలను పెద్దదిగా మీరు మార్చకుండా సహనంతో వ్యవహరించాలి. సమస్యలను మీరు చిన్నగానే చూడాల్సి ఉంటుంది. భూతద్దంలో చూస్తే గనక పెద్దగా ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఒత్తిడిని తగ్గించుకోవడం మంచిది. మీరు తీసుకున్నటువంటి పనులను సమయానికి పూర్తి చేసే విధంగా ప్రణాళిక అనేది సిద్ధం చేసుకోవడం చాలా మంచిది.
మీరు చేసేటటువంటి పనులలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ చివరికి అందులో మీరు తప్పకుండా విజయం అనేది పొందగలుగుతారు. రేపటి రోజున వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారంలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అనేటటువంటి ఆలోచన వస్తుంది. వృషభ రాశి వాళ్లకు అన్నింటా కూడా విజయవంతులుగా మారబోతూ ఉన్నారు. రేపటి రోజున కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని మీరు అతి త్వరలో అధిగమించే విధంగా సమయం అనేది మీకు కలిసొస్తుంది. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున శివ పంచాక్షరి స్తోత్రపారాయణ చేయడం, పరమేశ్వరుడికి నీటిని సమర్పించడం, అదేవిధంగా కుదిరితే పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.